కృతజ్ఞతతో కూడిన ప్రార్థన, సమర్పణతో కూడిన ప్రార్థన, పొందిన ఆ స్వస్థను బట్టి మరి చేస్తున్న ఆ ప్రార్థన, అలా ప్రార్థన చేస్తూ ఉంటే మరి దేవుడు నన్ను ఎంతగానో బలపరచడం మొదలు పెట్టాడు. అప్పుడు సేవ అంటే ఎవరో నాకేం చెప్పలేదు. నేను మందిరానికి వెళ్ళిన తర్వాత ఇంకా పాత శాంతిని కాదు, ఒక పాస్టమ్మగా వచ్చిన శాంతిని కాదు, ఒక సాక్ష్యం కలిగిన ఒక దైవజనరాలుగా నేను అందరినీ బలపరచడం, అందరినీ ధైర్యపరచడం, అందరికీ దేవుడి విషయాలు చెప్పడం, అలాగే దేవుని వాక్యం చెప్పడానికి నన్ను నేను సిద్ధపరచుకోవడం ప్రారంభించాను. ఆ సమయంలో నేను నా భర్త గారిని అడిగాను వాక్యం చెప్తానని, మా అత్తయ్య గారిని అడిగాను, చెప్పాలి వాక్యం తప్పకుండా. మరి అతను ఇవాంజలిజం డైరెక్టర్ అయితే నువ్వు డైరెక్టర్ గారి భార్య కదా, వాక్యం చెప్పాలి, ఎలా చెప్పాలి అని అడిగాను నేను. సాక్ష్యం ఉంది నాకు, కానీ ఎలా వాక్యం చెప్పాలి అన్నప్పుడు ప్రభువు పాదాల దగ్గర నేర్చుకోవాలమ్మా అని చెప్పారు దైవజనుల అభిషేకులు మా మావయ్య గారు. అప్పుడు నేను ప్రభువుని అడిగాను, ప్రభువా నేను గనక స్టేజ్ ఎక్కి వాక్యం చెప్తే డైరెక్టర్ గారు భార్య కాబట్టి ఎక్కించారు, ఏమీ రాదు ఈవిడికని ఎవరైనా అంటారు గనక నువ్వే నాకు వాక్యం నేర్పాలి. ఎంతమంది వేదాంత పండితులున్నా సరే నేను నిలవబడి నీ నామంలో నేను వాక్యం చెప్పినప్పుడు నీ ఆత్మతో నన్ను అభిషేకించి ప్రభా నన్ను బలమైన సాధనంగా వాడుకో, నా సాక్ష్యాన్ని అందరూ విని నీ తట్టు ఆకర్షింపబడేలాగా, ఆత్మలు రక్షించబడేలాగా ప్రభా నన్ను వాడుకోనాయనా అని చెప్పి గోజాటం ప్రారంభించాను. ఆ విధంగా నేను ప్రార్థించినప్పుడు దేవుడు నాకు వాక్య వాక్యం నేర్పించాడు. చెప్పాలంటే ప్రభు పాదాల దగ్గర నేను నేర్చుకున్నాను. మరి వాక్యం చెప్పాలని, సాక్ష్యం చెప్పాలని ఎంతో ఆశగానే ఉన్నాను. ఈ విధంగా ఆశగా ఉంటే ఏం జరిగేదంటే, చర్చ్ ఆఫ్ గాడ్ అనేది ఒక పెంతెకోస్తు సంఘం. ఆ మరి అక్కడ చాలా ఎవరు కూడా నగలు పెట్టుకోరు, వాళ్ళందరూ నగలు పెట్టుకోరు, కొంతమంది అయితే పూర్తిగా తెల్ల బట్టలు వేసుకుంటారు. నేను విశ్వాసిగా ఉన్నప్పుడు కూడా నాకు తెలిసిన దానిలో, నేను నా డాక్టర్ని చెప్పట్లేదండి, ఇదే కరెక్ట్ అని కూడా నేను అనట్లేదు, కానీ నాకు తెలిసినంత మట్టు నేను ఏమనుకునేదానంటే, ఏంటి బాహ్యంగా కనపడేది పెద్ద ఇంపార్టెంట్ కాదని నాకు అనిపించేది. ఎందుకంటే నేను మా ఇంట్లో మందిరం ఉన్నప్పుడు ఆ మా పాస్టర్ గారు చాలా ఇంకా చాలా లీగలిజం అన్నమాట. ఏంటంటే బొట్టు పెట్టుకోకూడదు సరే, నగలు పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, కేక్ కోయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటే నాకేదో తాడేసి కట్టేసినట్టుగా అనిపించేది. మరి దేవుడు నమ్ముకున్న తర్వాత స్వాతంత్రం ఇస్తాడు కదా దేవుడు, బాహ్యమైంది అంత ఇంపార్టెంటా? నగలు తీసు పెట్టుకోవడం, పెట్టుకోకపోవడం, మంచి చీరలు కట్టుకోవడం, కట్టుకోకపోవడం, ఇదంతా ఎక్కువ ఇంపార్టెంటా? అసలు అంతరంగం కదా శుద్ధిగా ఉండాలని చెప్పి నాకు యవ్వన కాలంలోనే అనిపించేది. కనుక దేవుడు నన్ను దర్శిస్తే నేను ఏం పెట్టుకోను, కానీ దేవుడు నన్ను దర్శించి నాకేం చెప్పలేదు కదా అని చెప్పి నేను చాలా సింపుల్ గా ఎప్పుడు ఇలాగే ఉంటాను అలాగే ఉండేదాన్ని.
నాకు తెలియదు, అందువలన ఎవరు నన్ను పిలవట్లేదు చర్చ్ ఆఫ్ గాడ్ అనే విషయం నాకు తెలియదు. మా అత్తగారు మామగారు సేవకు వెళ్ళిపోయేవారు, నా భర్త గారు సేవకు వెళ్ళిపోయేవారు, నేను ఇంట్లో ఉండేదాన్ని. మరి నాలో ఉన్న సాక్ష్యం, దేవుడు నాకు నేర్పిన వాక్యం మరి వృధా అయిపోద్దా, ఎవరికి చెప్పాలి, నేను కూడా వెళ్ళాలి కదా అని చెప్పి ఎంతగానో ప్రార్థన చేసుకునేదాన్ని. మాకు చర్చ్ ఆఫ్ గాడ్ లో సంవత్సరం సంవత్సరం కన్వెన్షన్స్ జరుగుతాయి. దానికి అప్పుడు అమెరికా నుంచి బోధకులు వచ్చేవారు. బోధకులు వచ్చినప్పుడు తర్జుమాదారులు తర్జుమా చేసేవారు. నా భర్త గారు అద్భుతమైన తర్జుమాదారుడు. ఆయన నాయకత్వంలో ఉన్నప్పటికీ ఆయనకు అదొక ప్యాషన్. ఆయన తర్వాత వైజాగ్ నుంచి అద్భుతమైన దైవజనులు కృపారావు గారు వచ్చి తర్జుమా చేసేవారు. వాళ్ళందరూ తర్జుమా చేస్తుంటే అలా చూస్తూ నేను అనుకునేదాన్ని, ఏ నేనెందుకు చేయకూడదు తర్జుమా అనుకునేదాన్ని. అనుకున్నప్పుడు నేను నా భర్త గారిని అడిగాను, ఏమండి నాకు కూడా ట్రాన్స్లేషన్ చేయాలని ఉంది అంటే, పెంతెకోస్తు సంఘాలు తర్వాత కొన్ని సంఘాలు కొన్ని సంస్థలు ఆడవాళ్ళకి ఏమాత్రం విలువ ఇవ్వంట. నాకు తెలియదు ఇవన్నీ, ఆడవాళ్ళు మాట్లాడకూడదంట, ఆడవాళ్ళు స్టేజ్ ఎక్కకూడదంట, ఇలాంటి సంకుచితమైన విధానాలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే నాకు తెలిసిన విధానంలో బైబిల్ నేను చదివినప్పుడు ఎవరు నాకు చెప్పకుండానే నేను మా అక్క అనుకునేవాళ్ళం. దేవుడు మరి సృష్టించినప్పుడు మరి స్త్రీకి సమానమైన విలువ, సమానమైన బాధ్యత ఇచ్చాడు కదా. పునరుద్ధాన వార్తను తీసుకుని వెళ్ళటానికి ధైర్యంతో ఆ వార్తని మరి భయపడుతున్న శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పడానికి దేవుడు స్త్రీలనే వాడుకున్నాడు కదా. సంఘాన్ని స్త్రీతో ప్రభు పోల్చాడు కదా. అలాంటప్పుడు ఎందుకు చేయకూడదు అని నాకు అనిపించేది. నేను అడిగాను, ఏమండి నేను చెయ్యొచ్చా అంటే, నా భర్త గారు పెంతెకోస్తు సంఘంలో ఉన్నప్పటికీ ఆయన అమెరికా దేశంలో చదువుకున్నారు, వాక్యం క్షుణ్ణంగా ఎరిగిన ఆయన, మరి ఎంతో వేదాంత అభ్యసించిన ఆయన. ఆయన ఏం చెప్పారంటే, ఏమీ భయపడక్కర్లేదు శాంతి, దేవుణ్ణి నేను దర్శిస్తే నాతో పాటు కుడి భుజంగా నువ్వేం చెయ్యాలనుకున్నావో దేవుని కొరకు అవన్నీ చెయ్యని చెప్పి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అటువంటి గొప్ప దైవజనుణ్ణి, విశాల భావాలు కలిగి సంపూర్ణంగా వాక్య సారాంశం తెలిసిన దైవజనుణ్ణి దేవుడు నాకు భర్తగా ఇచ్చినందుకు దేవుడికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయితే ఈ ప్యాషన్ అంతా ఉంది కానీ ఎవరు నన్ను పిలట్లా, ఎవరు నన్ను వాడుకోవట్లేదు. నేను ఇంక ఏడవటం మొదలు పెట్టాను. నేను ప్రార్థనలో ఏడుస్తున్నాను, ప్రభువా నన్ను ఇంకా ఆఖరికి డాక్టర్ వృత్తి చేయనివ్వకుండా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడేమో నన్ను వంటింటి కుందేలు చేసి రోజు నేను వాళ్ళకి కాఫీ పెట్టడం, వీళ్ళకి టీలు పెట్టడం, వాళ్ళకి టిఫిన్లు ఇవ్వడం, వీళ్ళకి భోజనాలు పెట్టడం, ఎందుకైనా పిలిచావు, ఇవన్నీ చేస్తాను, నువ్వు నాకు ఈ పని అప్పచెప్పావు గనక నేను నమ్మకంగా చేస్తాను. నా తల్లి ఇంట్లో నేను కప్పు తీసి అక్కడ పెట్టకపోయినా ఇక్కడ నీవు నన్ను ఈ విధానంలో నన్ను నడిపిస్తున్నావు గనక ఓకే, పరిచర్య చాలా అద్భుతమైంది అన్న విషయం మా అత్తగారి ద్వారా నేర్చుకున్నాను, తప్పకుండా చేస్తాను, కానీ నన్ను సేవలో వాడుకో, నాకు సాక్ష్యం ఇచ్చావుగా, నా కన్ను స్వస్థపరిచావుగా తండ్రి, మరి నేను చెప్పొద్దా అందరికీ అని చెప్పి నేను గోజాడటం ప్రారంభించాను. నేను తర్జుమాలు చేయాలంటే దైవజనులు మా మామయ్య గారు ఎంతో సంతోషపడి మరి మిషనరీస్ భార్యలు వచ్చేవారు. శాంతి చేస్తానన్నావు కదమ్మా, మరి నువ్వేమైనా తర్జుమా చేస్తావా అంటే వాళ్ళు ఎక్కువసేపు చెప్పేవారు కాదు.
కొంతమంది మిషనరీలు చాలా అద్భుతంగా వాక్యం చెప్తారు, కానీ స్త్రీలు వచ్చినప్పుడు వాళ్ళు కేవలం Jesus loves you, I love you ఇలాంటివి చెప్పేవారు. అవి ఏముంది, చిన్న చిన్న మొక్కలు చేసేదాన్ని, నాకు తృప్తి అనిపించేది కాదు. ఏంటి తర్జుమా, మంచి బలమైన వాక్యం పౌరుషంగా చేయాలని చెప్పి అనిపించేది నాకు అనిపించేది, కానీ అవకాశం లేదు కదా. సరే ఇంకోరుకున్నాను. ఇలా ప్రార్థన చేస్తూ ప్రభా నన్ను వాడుకో నన్ను వాడుకో అని చెప్పి అడుగుతుంటే ఈ లోపుగా Church of God All India Family Conference అని చెప్పి కోయంబత్తూరులో జరిగింది. జరిగినప్పుడు మరి మేమందరం వెళ్ళాం. వాళ్ళు సరిగ్గా మాకు గైడెన్స్ ఇవ్వలేదు, ట్రాన్స్లేటర్ తెచ్చుకోమని చెప్పి చెప్పలేదు. ప్రతి రాష్ట్రం నుంచి ట్రాన్స్లేటర్స్ ఉన్నారు. మరి ఆంధ్ర నుంచి ట్రాన్స్లేటర్ ఎవరంటే సీనియర్ పాస్టర్స్, వైజాగ్ లో బాగా సీనియర్ పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళని చేయమన్నారు అయ్యగారు. ఎవ్వరు కూడా ఒప్పుకోలేదు. అమ్మ మేము చేయమండి, ఆ స్వదేశీ బోధకులు విదేశీ బోధకులు అందరూ పెద్ద పెద్ద పెంటకోస్టల్ ఫైర్ తో బోధలు చేస్తారు, అమ్మో అలా చేయమండి, చిన్న చిన్న అయితే చేస్తాం కానీ పెద్ద చేయమన్నారు. అప్పుడు ట్రాన్స్లేటర్ ఎక్కడి నుంచి వస్తాడు? అన్ని రాష్ట్రాల వాళ్ళకి ట్రాన్స్లేటర్స్ ఉన్నారు, మరి ఆంధ్రాకి ట్రాన్స్లేటర్ లేరు. అయ్యగారు పెద్ద ట్రాన్స్లేటర్, కానీ మరి ఆయన ఓవర్సీర్ గా నియమించబడ్డారు కదా, ఆయన ట్రాన్స్లేట్ ఎలా చేస్తే బాగోదని చెప్పి అనుకుంటున్నారంట. మేమందరం ఆంధ్ర వాళ్ళందరం ఒక దగ్గర కూర్చున్నాం, పాస్టర్స్ పాస్టర్ భార్యలు అందరు దాదాపు ఎనిమిది వేల మంది ఉన్నారు ఆ సమావేశంలో. అందరూ దైవ సేవకులు, దైవ సేవకులు భార్యలు, వాళ్ళ పిల్లలు. సరే, ఈ లోపుగా ఒక ఆయన వచ్చాడు, ఒక కాగితం పట్టుకుని మా దగ్గరికి. దాని మీద నా పేరు రాసుంది. ఆయన వచ్చి who is doctor Shanti అని అడిగాడు. నేను అన్నాను. అంటే you please come, you have to translate అని చెప్పి అన్నాడు. నేను బెత్తరపోయాను. ట్రాన్స్లేట్ ఫర్ హూమ్ అన్నా. అంటే దైవజనులకు తర్జుమా చేయడానికి మీ పేరు ఇచ్చారు, మీ ఓవర్సీర్ అని చెప్పారు. నేను మా అత్తగారి వైపు చూసి, ఇదే నా పేరు ఇవ్వడం ఏంటి అసలు అన్నాను. అన్నాక ఆయన అడిగాను, may I ask my mother in law to accompany me అని అడిగాను. అప్పుడు ఆయన అన్నాడు, ఆవిడేం చేస్తుంది అన్నారు. నాకేం అర్థం కాదు అసలు. నేను ఇంకా ఆ కాగితం తీసుకుని ఆయన వెనకాల నడుస్తూ, ఈయనేంటి నా పేరు ఇవ్వడం ఏంటి అసలు, నేను ఎలా ట్రాన్స్లేట్ చేస్తాను, ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద ఏదో సింహాల్లాగా బోధకులు పెద్ద పెంటకోస్టల్ ఫైర్ తో బోధ చేస్తే నేనేం చేయగలను అని చెప్పి నన్ను నేను ఇలా అనుకుంటూ వెళ్ళాను. తీరా చూస్తే వరుసగా కుర్చీలు వేశారు, అందరికీ హెడ్ ఫోన్స్ ఇచ్చారు, అందరూ పురుషులే, నేను ఒక్కదాన్నే స్త్రీని. అదొకటి నాకు ఇబ్బందిగా అనిపించింది. రెండోది ఏంటంటే నాకు ఇంగ్లీష్ బైబిల్ అంతగా అలవాట్లేదు. నేను చాలా వెల్ ఎడ్యుకేటెడే, కానీ నాకు ఇంగ్లీష్ బైబిల్ అలవాట్లేదు, తెలుగు బైబిలే అలవాటు. ఏంటి బాబోయ్ అసలు ఇలా బుక్ చేశారు ఈయన, పోనీ ఆయన ఏమైనా అడుగుదామంటే ఆయన ఎక్కడో స్టేజ్ దగ్గర ఉన్నారు. సరే కూర్చుని చెప్పటమే కదా, ప్రభా నువ్వు ఎలాగైనా సాయం చేయి ప్రభా అని చెప్పి అనుకున్నాను. అప్పుడు పరిశుద్ధాత్ముడు నన్ను ప్రశ్నిస్తున్నాడు, నువ్వు అడిగావు కదా వాడబడాలని చెప్పి, ఇప్పుడు అవకాశం వస్తే ఎందుకు నువ్వు ప్రశ్నిస్తున్నావు అని చెప్పి నా లోపల పరిశుద్ధాత్ముడు నన్ను ప్రశ్నిస్తుంటే, అవును ప్రభా నేను అడిగాను కానీ ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చేస్తావా అని నాలో నేను నవ్వుకున్నాను. పర్లేదులే కూర్చుని చెప్పటమే కదా, ఏమన్నా తప్పులు వచ్చినా పర్లేదు అని నేను సమర్థించుకుంటున్నాను. ఆ సమర్థించుకొని మొత్తానికి హెడ్ ఫోన్స్ ఇచ్చారు.
అన్ని రాష్ట్రాల వాళ్ళు మరి స్టేజ్ మీద అద్భుతమైన బోధకుడు బోధ చేస్తుంటే ఏ రాష్ట్రం వాళ్ళు ఎటు కూర్చుంటే అక్కడ బాక్సుల్లోకి మేము చేసే తర్జుమా వినపడుతుంది. మరి చాలా సునాయాసంగానే దేవుని కృపను బట్టి తర్జుమా చేశాను. చెయ్యగానే మీటింగ్ అవ్వగానే చర్చ్ ఆఫ్ గాడ్ సేవకులు అందరూ నా దగ్గరకు వచ్చారు. చాలా మంది వచ్చి, అమ్మ ఏదో అనుకున్నాం, ఏదో అయ్యగారు డాక్టర్ని చేసుకున్నారు, ఆ అమ్మాయికి భక్తి ఉందో లేదో అనుకున్నాం, ఆ అమ్మాయికి వాక్యం తెలుసో లేదో అనుకున్నాం, ఎంత అద్భుతమైన తర్జుమా మీరు మొదటిసారి అసలు ఇలా చేశారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా, మా మీటింగ్కి రావాలి, మా మీటింగ్కి రావాలని చెప్పి అందరూ అక్కడే బుక్ చేసుకోవడం మొదలు పెట్టారు. నాకు ఇంకా పట్టా చాలనంత సంతోషం. అబ్బా, దేవుని కొరకు నేను ప్రకటించడానికి, సాక్ష్యం చెప్పడానికి, ఆయన వెలుగు గురించి నేను ప్రకటించడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తున్నాడా అని చెప్పి ఎంతగానో సంతోషించాను. వెళ్ళాక మా భర్త గారు, మా కుటుంబం అంతా అన్నారు, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అన్నారు. అయిపోయింది. పక్క రోజు ఉదయం మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఆ అందరు అన్నారంట, తర్జుమాదారులు కింద కూర్చొని తర్జుమా చేస్తుంటే మాకేం నచ్చలేదు, ఎఫెక్టివ్ గా లేదు, తర్జుమాదారులు అందరినీ స్టేజ్ మీదకి పిలిచేయండి అన్నారంట. పెద్ద స్టేజ్ అది, బహుశా అప్పుడు కారుణ్య తీసుకున్నట్టున్నారు చెన్నైలో. ఆ పెద్ద స్టేజ్ మీద పైకి పిలిస్తే నేనేమో ఇలాగే కలర్డ్ శారీ కట్టుకున్నాను, ఇలాగే సింపుల్ గా జత గాజులు, ఈ గొలుసు, అప్పుడు ఇప్పుడు ఇదే ఏ పెళ్లికి వెళ్ళినా ఇంతే, ఇలాగే ఉన్నాను నేను. ఆ అందరూ పురుషులు, నేను ఒక్కదాన్నే స్త్రీని. అయితే నేను విమర్శించాలని చెప్పట్లేదు, కానీ ఆ మరి భారతదేశంలో క్రైస్తవ్యం వచ్చినప్పుడు మరి కేరళ రాష్ట్రానికి చెందిన వారే ముందు అంగీకరించారు. వాళ్ళందరూ చాలా భక్తిగా ఉంటారు. కానీ నా దృష్టిలో ఏంటంటే లీగలిజం చాలా ఎక్కువ. వాళ్ళని నేను విమర్శించట్లా, కానీ వాళ్ళకి ఏంటంటే పెంతెకోస్తు సంఘాల్లో నగలు పెట్టుకున్నా, కలర్డ్ శారీస్ వేసుకున్నా వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళ నమ్మకం అది, దాన్ని నేను గౌరవిస్తాను. కానీ వాళ్ళ నేను ఉండలేను కదా. మొత్తానికి స్టేజ్ ఎక్కించేటప్పుడు కర్టెన్ వెనకాలకి వెళ్ళి చాలా ఏడ్చాను. ప్రభువా, మరి ఎంతమంది పెద్ద బోధకులు ఉన్నారు, వాళ్ళందరూ పెంతెకోస్తు అగ్నితో మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళందరూ పురుషులు, నువ్వు నన్ను ఇక్కడ తీసుకొచ్చావేంటి, నుంచుని ఎలా చెప్పను అంటే, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడి నేను నీతో మాట్లాడతానని చెప్పి యెహెజ్కేలుతో చెప్పినట్టుగా ప్రభు నాతో అన్నాడు, నువ్వు చక్కగా నిలబడు, నేను నిన్ను వాడుకుంటాను అని చెప్పి అన్నారు ప్రభు. అనగానే నాకు తెలియని ధైర్యం వచ్చేసింది. అంతే, స్టేజ్ ఎక్కేసాం. అన్ని భాషల్లో తర్జుమా చేసేవాళ్ళు అందరూ స్టేజ్ ఎక్కారు. అందరికి ఎవరి మైక్ వాళ్ళకి ఇవ్వబడింది. అద్భుతమైన బోధకులు ఐదు దినాలు కూడా మరి అమెరికా దేశం నుంచి మిషనరీలు, మరి ఇండియాలో చర్చ్ ఆఫ్ గాడ్ లో గొప్ప అద్భుతమైన నా భర్త గారితో సహా అనేకమైన పెంతెకోస్తు ఫైర్ తో బోధించే బోధకులు బోధ చేస్తుంటే అందరూ పురుషులు, వాళ్ళ మధ్యలో నేను ఒక్కదాన్ని తర్జుమా చేయడం ప్రారంభించాను. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అయితే ఏంటంటే మరి నేను ఆ విధంగా మరి ఇప్పుడున్నారు కదా విమర్శించే వాళ్ళు, అలాగా నేను తర్జుమా చేస్తుంటే నార్త్ ఈస్టర్న్ ఏరియా నుంచి ఉన్న దైవ సేవకులందరూ, దైవ సేవకురాండ్రు, పిల్లలు, యవనస్తులు, మరి ఆంధ్రలో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు చాలా మంది స్టేజ్ దిగ్గానే వచ్చి మీరు మాకు చాలా ఇన్స్పిరేషన్ అండి, స్త్రీలు ఇలా కూడా వాడబడొచ్చని మాకు తెలియదు అసలు, మేము చాలా సంతోషపడుతున్నాం అంటుంటే చాలా మంది నన్ను పురుగును చూసినట్టు చూసేవారు. నేను ఎటు వెళ్తే అటు వాళ్ళంతా తెల్ల చీరలు కట్టుకుని వాళ్ళు నగలు పెట్టుకోకుండా ఈవిడ ఏంటి ఇలా స్టేజ్ ఎక్కి ఇలా తర్జుమాలు చేయడం అని. కానీ విశేషం ఏంటంటే అద్భుతమైన బోధకులు వాళ్ళు కూడా కేరళ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, చాలా మంది బోధ చేశారు, అమెరికా వాళ్ళు బోధ చేశారు. వాళ్ళెవరు అభ్యంతర పడలేదు, వాళ్ళు చాలా సంతోషించారు. ఒక ఆయన అయితే పిఏవి శామ్యుల్ గారు అని చెప్పి అద్భుతమైన దైవజనుడు, పెంతెకోస్తు ఫైర్ తో బోధిస్తున్నాడు. ఆయన ఏమన్నారో తెలుసా? ఆయన వాక్యం చెప్తూ సడన్ గా నా వైపు తిరిగి now I feel Pentecost అన్నాడు. ఎందుకంటే కళ్ళు కళ్ళు మన వాయిస్ వెళ్ళిపోతుంటే ఆ తర్జుమా ఆయనకి ఏంటనిపించిందో నాకు తెలియదు. మరి ఆయన నా వైపు చూసి అలాగ అన్నప్పుడు అందరూ చప్పట్లు కొట్టేశారు. వాళ్ళందరి మధ్యలో దేవుడు నిజంగా నన్ను బలమైన సాధనంగా వాడుకున్నాడు. అందును బట్టి దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేను ప్రభువా నా సాక్ష్యాన్ని నా వాక్యాన్ని పంచుకోవడానికి నాకు అవకాశం ఈ ప్రభువా అంటే ఆయన తీసుకెళ్లి అతి పెద్ద ప్లాట్ఫామ్ మీద ఆయన నన్ను బలమైన సాధనంగా వాడుకున్నాడు. ఎవ్వరు విమర్శించినా, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా నాకు అనుగ్రహించబడిన రక్షణ, దేవుడు నాకు ఇచ్చిన సాక్ష్యం, దేవుడు నాకు ఇచ్చిన వాక్యం అనేక మందికి ప్రచురించడానికి, చీకట్లోంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయం ప్రచురించడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు గనక నేను అక్కడ వాడబడ్డానని చెప్పి దేవుని యందు అతిశయిస్తూ ఈ మాటలు నేను చెప్పగలను.